గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, the great visionary అని మనందరికీ తెలుసు. ఈ రోజు కాదు, రేపటి కోసం ఆలోచించే వ్యక్తి, అ విజనరీ లీడర్. మరి మన Amaravati కి రాబోయే రోజుల్లో ప్రభుత్వ సిటీతో పాటు justice city, finance city, health city, sports city, electronic city, media city, tourism city, what not, ఒకటంటే ప్రపంచానికి తలమానికంగా Amaravati రూపాంతరం చెందేందుకు సర్వం సిద్ధంగా ఉంది. మరి కొద్ది క్షణాల్లో ఈ వేదిక మీద మనం ఒక హిస్టరీని క్రియేట్ చేయబోతున్నాం. ఇవాళ శ్రీకారం చుడుతున్నాం మన Amaravati కి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు. మరి ఇది కూటమి చేసినటువంటి అద్భుత విజయం అని కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీ Nara Lokesh గారు ఇప్పుడే విచ్చేశారు. వారిని సిబ్బంది రిసీవ్ చేసుకుని ప్రాంగణంలోకి తీసుకొస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాము. అలాగే Amaravati రాజధాని బయట పరిశ్రమలకు, యువతకు ఉపాధి, అలాగే Amaravati ద్వారా ఎన్నో cities, metro cities, international cities గ్లోబల్గా ఒక తలమానికంగా నిలబడబోతోంది. నాడు హైదరాబాద్ స్వప్నాన్ని సాకారం చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రుల కోసం Amaravati డ్రీమ్ని ఒక రియాలిటీ చేయబోతున్నారు. ఆ కలల్ని ఎంతో పెద్దగా కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి కృషి చేయండి అంటూ చాటినటువంటి మహనీయులు అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం కూడా మన గురించే ఆలోచించి, యువత కోసం ఆలోచిస్తూ మన ఫ్యూచర్ కోసం ఈ ప్రణాళికను సిద్ధం చేశారు. ట్వంటీ ట్వంటీ చేసినప్పుడు అందరూ అనుకున్నారు ఇది సాధ్యమా అని. ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ ఇచ్చినప్పుడు ఇది నిజంగా సాకారం అవుతుంది అని ప్రతి ఒక్కళ్ళు నమ్ముతున్నాం ఈరోజు మన. మరి అదేవిధంగా ఈ బృహత్తర యజ్ఞానికి వెన్నుదన్నుగా నిలబడిన రైతన్నలందరికీ పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే మరి ప్రపంచమంతా చూస్తున్నటువంటి నేత మన నరేంద్ర మోదీ గారు, గ్లోబలీ మోస్ట్ పాపులర్ ప్రైమ్ మినిస్టర్గా పేరు తెచ్చుకుంటున్నారు మన ప్రధాని గారు. ఆయన కూడా ఒక గొప్ప విజనరీగా రాబోయే రోజుల్లో ప్రతి రాష్ట్రం ముందుకు వెళ్ళాలి. అలాగే ఆంధ్రుల కోసం ప్రత్యేకించి ఆయన అభిమానంతో Amaravati కోసం కేంద్ర ప్రభుత్వం ద్వారా కొన్ని వేల కోట్లని ఇచ్చి మరీ ఈరోజు ఈ శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం, అలాగే జాతికి అంకితం చేస్తున్నట్టు శుభతరుణం. మరికొద్ది క్షణాల్లో ఈ ప్రాంగణానికి పెద్దలందరూ రాబోతున్నారు.